నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈరోజు మనము ప్రపంచ క్రైస్తవ సంఘ చరిత్ర అనే గ్రంథము నుంచి ఆరవ అధ్యాయములోని మిగిలిన భాగమును పఠించుకుందాం. తూర్పు ప్రాంతపు వేదాంతులు, ఆసియా మరియు సిరియా. ముగ్గురు గొప్ప కప్పదొకియా సంఘ పితరులు. మధ్య ఆసియా మైనరులో ముగ్గురు గొప్ప కప్పదొకియా వారు ఆసియా మైనరు మరియు సిరియా సంఘ ప్రముఖ నాయకులు ఉన్నారు. వీరు త్రిత్వ సిద్ధాంత అభివృద్ధికి కృషి చేసి సంఘపు సనాతన వేదాంత స్థితిని కాపాడారు. అథనేషియస్ ఏరియస్ ఏరియన్ విమతాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నారు. దీన్ని కప్పదొకియా సంఘ పితరులు కొనసాగించారు. కైసయ కైసరయా వాడైన బాసిల్ క్రీస్తు శకం మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల డెబ్భై తొమ్మిదవ సంవత్సరం వరకు. ఈయన కైసరియాలో ధనవంతుని కుమారుడు, పండితుడు, వాగ్మయాభిలాషి. క్రైస్తవురాలైన తన సోదరి మాత్రినా ద్వారా దైవ సేవకు సమర్పించుకున్నారు. సన్యాసత్వం స్వీకరించారు. స్త్రీలను కూడా మఠ జీవితాన్ని తయారు చేశారు. కప్పదోకియాలో ఈయన మఠాలు స్థాపించబడెను. ఒంటరిగా కాక తయ కొంతమంది కలిసి జీవించడం ఏర్పాటు చేశారు. నైసియా సభ తీర్మాన తీర్మానములను గౌరవించి పాటించారు. నైజీరియా బిషప్పుగా ఏరియన్లను ఎదుర్కొన్నారు. వైద్యశాలలు, శరణాలయాలు సిద్ధం చేశారు. మఠాలు, సన్యాసత్వంపై గ్రంథాలు రాశారు. రెండవదిగా నాజియన్జన్ వాడైన గ్రెగోరీ క్రీస్తు శకం మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల ఎనభై తొమ్మిది వరకు ఇతడు నాజియాంజస్లో జన్మించారు. ఇతని తండ్రి ఆ సంఘమునకు బిషప్పు. గ్రెగొరీ తండ్రి చేత బాప్తిస్మము పొందారు. తరువాత గురువుగా అభిషేకించబడ్డారు. కొంతకాలం సన్యాసిగా జీవించారు. తరువాత బాసిల్ ససేమా అనే చిన్న సంఘానికి బిషప్గా పనిచేశారు. ఇతడు క్రైస్తవ విశ్వాస నిరూపణ గ్రంథము రాశారు. కాన్స్టాంటినోపుల్లో ఒక చిన్న ఇంటిలో ఆరాధనలు నలిపాడు. అది ఒక సంఘముగా మారింది. అతడు రాసిన ఉపన్యాసాల సంపుటాలలో మతంలో ధ్యానముండాలని, దేవుడు మానవ జ్ఞానానికి అతీతుడని వివరించారు. కాన్స్టాంటినస్ కాన్స్టాంటినోపుల్కు బిషప్పుగా నియమించబడగా దానిని తిరస్కరించారు. ఇతడు త్రిత్వ సిద్ధాంతాన్ని చక్కగా వర్ణించారు. మూడవవాడు నిస్సాంవాడైన గ్రెగోరీ. ఇతడు క్రీస్తు శకం మూడు వందల ముప్పై నుండి మూడు వందల తొంభై తొంభై ఐదు వరకు ఉన్న వ్యక్తి. ఇతడు కప్పదోకియా సంఘ పితరులలో ఒకడైన బ్యాసిల్కు తమ్ముడు. గొప్ప వక్త, రచయిత. నిస్సా సంఘానికి బిషప్గా అయ్యాడు. గ్రెగోరీ రాసిన గ్రంథాలలో విశ్వాస నిరూపణ గ్రంథము ప్రాముఖ్యమైనది. నైసియా విశ్వాస ప్రమాణాన్ని బలపరిచారు. యేసుక్రీస్తు ఒకే వ్యక్తి అయితే ఆయనలో రెండు స్వభావాలున్నాయని వాదించారు. ఈ ముగ్గురిలో గొప్ప బాసిల్ ఏరియన్లను, మొనాస్టియన్లను ఎదిరించారు. అతని సహోదరుడు నిస్సా బిషపు మూడు వందల ముప్పై రెండు నుంచి మూడు వందల తొంభై ఎనిమిది మధ్య కాలంలోని వాడు. కాన్స్టాంటినోపుల్లో సనాతనంపై నాయకత్వము వహించారు. అలా తూర్పు సంఘ వ్యవస్థాపకుడుగా గౌరవించబడ్డాడు.
నాజియన్జన్ వాడగు గ్రెగొరీ మూడు వందల ఎనభై ఒకటవ సంవత్సరములో కాన్స్టాంటినోపుల్ బిషప్ అయి నైజియా విశ్వాసమును ఏరియనిజంకు వ్యతిరేకముగా కాపాడాడు. ఉన్నత విద్య అభ్యసించారు. అతడు రచించిన అనేక వ్రాతప్రతులు నిలిచి ఉన్నాయి. థియోడోర్ ఇతడు మూడు వందల యాభై సంవత్సరం నుంచి నాలుగు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం వరకు వాడేవారు. తూర్పు సంఘములో ప్రముఖ శాస్త్రీయ వేదాంతులు జాన్ క్రిసోస్టమ్ మరియు థియోడోర్ థియోడోర్ మోప్స్ ఏషియా అనగా కిలికియాలో ముప్పై సంవత్సరములు బిషప్గా ఉన్నారు. మంచి వివరణకర్తగా బైబిల్లోని అనేక గ్రంథములకు వ్యాఖ్యానములు ఇచ్చారు. అతడు అంటియోక్ పాఠశాల నుండి వచ్చిన వాడు కనుక అప్పటి వ్యాకరణ అర్థములోను మరియు చారిత్రక అవగాహనలోనూ వాటిని వివరించారు. తరువాత కాలములో అట్టి వ్యాకరణ చారిత్రక వివరణలకు జాన్ కాల్విన్ పేరు పొందారు. లేఖనములకు అలంకార వివరములు నిచ్చుటను థియోడోర్ ఎదిరించుట వలన అలెగ్జాండ్రియా సంఘం వారు దానిని ఖండించారు. అయితే వాస్తవంగా సనాతన కాన్స్టాంటినోపుల్లో జరిగిన నికేయ సభను అతడు గట్టిగా సమర్థించారు. దురదృష్టవశాత్తు అతని రచనలలో కొన్ని ప్రతులు మాత్రమే మిగిలాయి. అతడి కీర్తన గ్రంథానికి దాని చారిత్రక సందర్భంలో వివరణ ఇచ్చిన ప్రథములుగా నిలిచాడు. జాన్ క్రిసోస్తమ్ మూడు వందల నలభై ఏడవ సంవత్సరం నుంచి నాలుగు వందల ఏడవ సంవత్సరం వరకు గల వ్యక్తి. గ్రీకు సిద్ధాంతపు ప్రముఖ నాయకుడు జాన్ క్రిసోస్తమ్. వాక్యమును వ్యాకరణ చారిత్రక రీతిలో వివరణ ఇచ్చుటలో ప్రముఖుడు ఇతడు. అలాగే ఇతడు తూర్పు వేదాంత దిద్దుబాటుకు ప్రముఖుడయ్యాడు. దిద్దుబాటు కాలములో క్రిసోస్తమ్ ప్రొటెస్టాంటా లేక కథోలికు కథోలికుడా అను వాదము వచ్చింది. అంతియోకయలో జన్మించి అక్కడ మహాదేవాలయములో అనేక సంవత్సరములు బోధకునిగా ఉన్నాడు ఉండి అంత్యదినములలో పోషక పితరుడయ్యాడు. అలెగ్జాండ్రియా పితరులను ఎదిరించడం వలన కష్టంలో పడ్డారు.
మంచి బోధకుడిగా పేరు గడించారు. క్రిస్తోస్తం అనగా బంగారు నోరు అని అర్థం. అతని వాక్చాతుర్యంకు మెచ్చి అలా పిలిచారు. అతని ప్రసంగము కనీసము ఒక గంట లేక ఎక్కువ సమయం పట్టేది. అతని ప్రసంగాలలో ఆరు వందల యాభై ఇంకా నిలిచి ఉన్నాయి. వేదాంతికముగా అవి అథనేషియన్ మరియు గొప్ప కప్పదొకియా వారి భావము కలిగి ఉన్నాయి. అతని ప్రసంగములకు ధనిక వర్గము వారు స్పందించారు. ఈయన కాలములో బిషప్పును ఎంపిక చేసుకొని స్వాతంత్ర్యము ఉండింది. ఎంపికైన అభ్యర్థిపై హస్తనిక్షేపణ చేసి ప్రార్థించిన బిషప్పులు ఘనతను పొందారు. క్రోడీకరణ. సంఘ సిద్ధాంతమునకు పరిపాలనకు పితరులను ఎదిరించుట విలువైనది. తరువాత కాలంలో పుట్టుకొచ్చిన ప్రతి సిద్ధాంతానికి మూలాలు పితరుల జీవితములోనూ వారి బోధనలోనూ కనబడ్డాయి. పర్గేటరీ, యాజక మధ్యవర్తిత్వము, బాప్తిస్మ సమయంలో పునర్జన్మ సంస్కార పద్ధతులు వారి నుండి ఆరంభమైనవే. వారు లేఖనములను అలంకారిక, మార్మిక, అక్షరార్థ రూపంలో వివరించారు. వారి ద్వారానే కేనన్ అభివృద్ధి మరియు క్రైస్తవ విశ్వాసము ఏర్పాటు జరిగింది. అవి త్రిత్వ స్వభావమునకును క్రీస్తు వ్యక్తిత్వమునకు బోధకు భూమిక ఏర్పరిచినవి. వారి నుండియే విశ్వాసమును పరీక్షించబడి వారు లేచారు. క్రైస్తవుని క్రైస్తవ్యమును హింసించే వారికి జవాబు చెప్పారు. మరియు లోపల ఉండి విశ్వాసమును దుర్బోధలతో నాశనం చేయించిన వారిని ఎదుర్కొన్నారు. నా ప్రియ సత్యాన్వేషకులారా, ఈ యొక్క ఈ దినముతో ఆరవ అధ్యాయం కంప్లీట్ అయింది. ఇంకా అనేక ఆధ్యాత్మిక సందేశాలను తెలుసుకోవాలనుకుంటే మా యొక్క ఛానల్ మీకు నచ్చినట్లయితే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.